ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. ఒక అవ్వకి కొన్ని గొర్రెలు ఉండేవి. పగలంతా అడవికి వెళ్ళి ఆహారం తినేసి సాయంత్రానికి ఇంటికి వచ్చేవి. అవ్వ రాత్రిళ్ళు కాపలా ఉన్నా సరే పులొచ్చి రోజుకి ఒక్కొక్క గొర్రెని ఎత్తుకొని వెళ్ళిపోయేది. అలా ఆ రోజు కూడా పులి వచ్చి దాక్కొని ఉంది. ఇంకా జరగబోయేది మీరు చూడండి. అవ్వ ఆ రోజు,
మనవడా, నాయనా, నేను రోజు నిద్రపోయేసరికి పులి వచ్చి ఒక్కొక్క గొర్రెని ఎత్తుకొని పోతుంది. అందుకని ఈరోజు కాపలాగా నువ్వు ఉండు. పులో గిలో వస్తే మీ నాన్ని ఒక్కరుపు అరువు. మీ నాన్న వచ్చేస్తాడు, సరేనా? నిద్రపోవద్దు, పులో గిలో వస్తాది.
ఓయమ్మో, పులంటే నేనే, మరి గిల్లంటే ఎవరు? నాకంటే పెద్ద జంతువేమో అది గాని ఇప్పుడొస్తే?
సరేనాయనా, జాగ్రత్త, నేను పోతున్నా.
నీ దుంపదెగ, నువ్వు కదిలే తల్లే.
పులి లేదు, గిలి లేదు, హ్యాపీగా నిద్రపోదాం.
అంతలో బాగా చీకట పడింది. మనవడు నిద్రలోకి జారుకున్నాడు.
ఇంకా మొదలెడదామా?
ఇంతలో పక్కనే పెద్ద శబ్దం. ఒక దొంగ గొర్రెలను తీసుకుపోవడానికి వచ్చాడు.
ఓరి నాయనో, గిల్లొచ్చినట్టుంది. ఇప్పుడెలా? నన్ను కూడా తినేస్తుందేమో. కొద్దిసేపు కదలకుండా ఉన్నాం. ఈ చీకట్లో ఏం కనిపించడం లేదే. మంచి బరువున్న గొర్రెను ఎత్తుకుపోవాలి. ఎత్తుకొని బరువు చూద్దాం. ఏది ఎక్కువ బరువుగా ఉంటే అది ఎత్తుకొని పోదాం. ఓరయ్యో, ఈ గిలి నా వైపే వస్తున్నట్టుంది. నన్ను ఎత్తుకుపోతాదో ఏమో
అని అంటుండగానే చీకట్లో ఆ దొంగోడు పులినెత్తుకొని,
అబ్బా, సరైన సైజు గొర్రె దొరికిండాది. ఎత్తుకుపోతే ఎంత బరువైనా మంచి డబ్బులు వస్తాయి. గిలే నన్నే పట్టుకుంది అంటే చాలా పెద్ద జంతువే. పులి గిలి చేతిలో భలే.
చీకట్లో మనిషికి పులి కనపడలేదు, పులికి మనిషి కనపడలేదు.
అలా తీసుకుపోతుండగా ఆ బరువు మొయ్యలేక
ఈ గొర్రె బాగా బలంగా ఉండాదే. దీన్ని మోసుకుపోవాలంటే భుజం బరువేస్తాండది కదా. కాబట్టి దీని మీద మనమే ఎక్కి పోదాం. ఈ గిలికి ఎదురు తిరిగితే ఇప్పుడే నన్ను చంపేసేలా ఉంది. కాబట్టి గిలి పక్కకు దిగగానే పరిగెత్తి పారిపోదాం. ఇప్పుడు మాత్రం గుమ్ముగా పోదాం.
చీకటి తొలగిపోతూ ఉంది.
నేను తెచ్చిన గొర్రె ఎలాగుండాదో ఒక్కసారి చూద్దాం
అని తలదించగానే,
ఓయమ్మో, నేను తెచ్చిండేది పులినా? పొయ్యి పొయ్యి నా సావుని నా భుజానే వేసుకొని వచ్చినానా? ఓరి నాయనో, ఇప్పుడు అడవిలోకి పోగానే ఈ పులి నన్ను తినేస్తుంది. కదిలితే ఈ గిల్లి నన్ను తినేస్తుందేమో. కదలకుండా మెదలకుండా పోదాం. గిల్లి దిగ్గానే తప్పించుకొని వెళ్ళిపోదాం. ఎవరైనా పులి మీద సవారీ చేస్తారా? నేను తప్ప. చెట్టు వస్తాండదే, కొమ్మ పట్టుకొని ఆ చెట్టు ఎక్కేద్దాం
అని చెట్టుపైకి ఎక్కేశాడు.
గిలి దిగిందిరా నాయనా. ఇంకా అటు ఇటు చూడకుండా పరిగెత్తాల. ఇంకా ఎప్పుడు గొర్రెలు ఎత్తుకుపోవడానికి రాకూడదు. వీళ్ళు పులిని కాపలాగా పెట్టారు కదా. అమ్మో, ఇంకెప్పుడు గొర్రెల కోసం పోకూడదు. గిల్లు వస్తుంది గొర్రెల కోసం. మళ్ళీ నేను కనిపిస్తే నన్ను తినేస్తుంది. కాబట్టి ఇంకెప్పుడు గొర్రెల జోలికి పోకూడదు.
అలా అవ్వ గొర్రెల దగ్గరికి పులి రాలేదు, అలా దొంగోడు రాలేదు. అప్పటి నుండి అవ్వ సంతోషంగా ఉంది. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.